అందరికీ నమస్కారం. అమూర్తులు అనే వర్గానికి చెందినటువంటి వైరాజులు, అగ్నిష్వాతులు, బర్హిషదులు అనే పితృదేవతల గురించి తెలుసుకున్నాము కదా. ఇప్పుడు మనము మానవులచే ఆరాధింపబడే మూర్తులు అని పిలువబడే పితృదేవతలైనటువంటి పూరులు, భాస్వరులు, వసువులు, సోమపాలురు అయినటువంటి పితృదేవతల గురించి తెలుసుకుందాం. మొదటగా పూరులు అని పిలువబడే పితృదేవతల గురించి తెలుసుకుందాం. వీళ్ళు జ్యోతిర్భాసము అనే లోకంలో ఉంటారు. వశిష్ఠుడి యొక్క కొంతమంది కుమారులనే మనము పూరులు అని పిలువబడే పితృదేవతలుగా ఆరాధిస్తాము. వీళ్లను బ్రాహ్మణులు మాత్రమే ఆరాధిస్తారు. ఎందుకు అంటే బ్రా స్వర్గస్థుడైన బ్రాహ్మణుడికి పెట్టిన పిండంలోని రసాన్ని చంద్రుడు తీసుకెళ్లి వీరికి అప్పగిస్తారు. అప్పుడు వీళ్ళు ఆ గోత్రనామాలు కలిగినటువంటి వ్యక్తికి ఆ రసాన్ని అందచేస్తారు. వీరి యొక్క మానస పుత్రిక గోమతి. ఆమె భృగువు యొక్క కుమారుడైనటువంటి శుక్రుడిని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు భాస్వరులు అని పిలువబడే పితృదేవతల గురించి తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క మానస పుత్రుడు అయినటువంటి మరీచి యొక్క కుమారులనే మనము భాస్వరులు అనే పితృదేవతలుగా పిలుచుకుంటున్నాము. వీళ్ళు మరీచి గర్భము అనే లోకంలో ఉంటారు. వీళ్ళు క్షత్రియులచే ఆరాధింపబడతారు. వీరి యొక్క మానస పుత్రిక యశోద. ఆమె విశ్వుడు అనే ఋషిని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు వసువులు అని పిలువబడే పితృదేవతల గురించి మనం తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క మానసపుత్రుడు పులహుడు, ఆయన కుమారుడు కర్దముడు. ఈ కర్దముడి యొక్క కుమారులనే మనము వసువులు అని పిలువబడే పితృదేవతలుగా ఆరాధిస్తున్నాము. వీళ్ళు కామద అనే లోకంలో ఉంటారు. వీళ్ళు వైశ్యులచే ఆరాధింపబడే పితృదేవతలు. వీరి యొక్క మానస పుత్రిక వైధాత్రి. ఆమె నహూషుడిని వివాహం చేసుకున్నారు. వీరికి యయాతి జన్మించారు. ఇప్పుడు సోమపాలురు అని పిలువబడే పితృదేవతల గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడి యొక్క కొంతమంది కుమారులే ఈ సోమపాలురు అని పిలువబడే పితృదేవతలు. వీళ్ళు మానసము అనే లోకంలో ఉంటారు. శూద్రులచే ఆరాధింపబడతారు. వీరి యొక్క మానస పుత్రిక సుకన్య. ఈ మహాలయ పక్షంలో తిల తర్పణాల యొక్క ప్రాముఖ్యత గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.